Hello everyone, welcome to V R EduCreators. నేను ఈ వీడియోలో ముఖ్యంగా BUBBLING అనే అంశం గురించి మాట్లాడదాం అనుకుంటున్నానండి. సో మనకి చాలా మంది విద్యార్థులు ఓఎంఆర్ షీట్లో రాంగ్గా బబుల్ చేయడం వల్ల చాలా వరకు నష్టపోతున్నారు. ఓఎంఆర్ షీట్లో ఈ BUBBLING విషయంలో చాలా వరకు మిస్టేక్స్ చేసి నష్టపోవడం జరుగుతుంది. మనకి ఇటీవల విడుదలైనటువంటి TGPSC group two ఫలితాల్లో కానీ, అదేవిధంగా TGPSC group three ఫలితాల్లో కానీ చాలా మంది విద్యార్థుల యొక్క hall ticket numbers general ranking list లో కనబడలేదు. దానికి ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే వారు ఓఎంఆర్ షీట్ లో ఏదో ఒక మిస్టేక్ చేశారు ఈ BUBBLING విషయంలో. మనకి ముఖ్యంగా ఓఎంఆర్ షీట్ లో క్వశ్చన్ బుక్లెట్ నెంబర్ ఉంటుంది, అదేవిధంగా పేపర్ కోడ్ అని కూడా ఇవ్వడం జరిగింది. ఈసారి పేపర్ కోడ్ అంటే గ్రూప్ టూలో మనకి ఫోర్ పేపర్స్ ఉంటాయి. అలా one two three four every exam కి మనకి ఒక కోడ్ ఇచ్చారు. అదే గ్రూప్ త్రీలో త్రీ పేపర్స్ ఉంటాయి కాబట్టి వన్ టూ త్రీ అని త్రీ కోడ్స్ ఇవ్వడం జరిగింది. చాలా మంది విద్యార్థులు ఈ పేపర్ కోడ్ ను ఒక బాక్స్ లో వన్ వన్ ఫస్ట్ పేపర్ రోజు వన్, అలా సెకండ్ పేపర్ రోజు టూ ఇలా వేయాలి. చాలా మంది విద్యార్థులు ఆ పేపర్ కోడ్ వేయలేదు, కింద ఆ పేపర్ కోడ్ కి సంబంధించి బబుల్ చేయలేదు. ఇలా చాలా మంది మిస్టేక్ చేశారు. ఎగ్జాంపుల్ కి మా హాల్లోనే, మా సెంటర్లోనే, మా హాల్లోనే ముగ్గురు విద్యార్థులు సెకండ్ పేపర్ రోజు గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి సెకండ్ పేపర్ రోజు ఈ BUBBLING చేయలేదు. అలా మా సెంటర్లోనే ఒక ముగ్గురు, మా హాల్లో, సెంటర్లో కూడా కాదు, మా హాల్లోనే ఒక ముగ్గురు చేయకుంటే మొత్తం ఎంతమంది ఇలా మిస్టేక్ చేసి ఉంటారండి? చాలా మంది మిస్టేక్ చేసి ఉంటారు. సో మనకి అలా ఓఎంఆర్ షీట్లో ఏవైతే ముఖ్యమైనటువంటి ఉంటాయో అవి బబుల్ చేయకుండా మొత్తానికి మన పేపరే కన్సిడర్ చేయరు. అది క్వశ్చన్ బుక్లెట్ నెంబర్ రాంగ్ వేసినా కానీ, లేదా ఇలా పేపర్ కోడ్ రాంగ్ వేసినా కానీ, లేదా మొత్తానికి వేయకున్నా కానీ అసలు మన పేపరే కన్సిడర్ కాదు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. మనం ఈ మిస్టేక్స్ చేయకూడదు, very very important. So first of all మన పేపర్ కన్సిడర్ కావాలంటే మనం ఈ క్వశ్చన్ బుక్లెట్ నెంబర్, అదేవిధంగా పేపర్ కోడ్ ఏదైతే ఉంటుందో వాటి విషయంలో ఎలాంటి మిస్టేక్ చేయకుండా నీట్ గా బబుల్ చేసే ప్రయత్నం చేయాలి. సో మనం అవే తప్పు పెడితే అసలు మన పేపరే కన్సిడర్ చే ఇప్పుడు మనం ఆన్సర్స్ బబుల్ చేసేటప్పుడు ఏవైతే మిస్టేక్స్ చేస్తామో వాటి గురించి చూద్దాము. ముఖ్యంగా ఇక్కడ మీకు ఇచ్చినటువంటి ఓఎంఆర్ షీట్ ఏదైతే ఉందో అది నా ఓఎంఆర్ షీట్ అండి. నేను చేసిన మిస్టేక్స్ ఏవైతే ఉన్నాయో అవి మీకు ఇక్కడ ఇస్తున్నాను, సో that మీరు ఈ మిస్టేక్స్ నెక్స్ట్ ఎగ్జామ్ లో చేయకుండా ఉంటారని. అండ్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో BUBBLING విషయంలో మీరు ఎంత జాగ్రత్తగా ఉండాలి అనేదానికి ఇది ఒక ఎగ్జాంపుల్ అండి, పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ నేనే, అందుకే నేను ఇక్కడ మీకు డిస్ప్లే చేస్తున్నాను. చూడండి, ఇది నా గ్రూప్ త్రీ ఎగ్జామ్ కి సంబంధించి పేపర్ త్రీ కి సంబంధించినటువంటి ఓఎంఆర్ షీట్ అండి. సో నా విషయంలో ఏమైందో మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. సో నేను ఏ ఎగ్జామ్ రాసినా కానీ first of all question paper ఇవ్వగానే నేను క్వశ్చన్స్ చదువుతూ ఆన్సర్స్ నా క్వశ్చన్ పేపర్ బుక్లెట్ లో పెట్టుకొని లాస్ట్ వన్ అవర్ ఉన్నప్పుడు నేను BUBBLING స్టార్ట్ చేస్తానండి. ఆ రోజు కూడా అలానే చేద్దాం అనుకున్నాను, కానీ ఇన్విజిలేటర్ సడన్ గా లాస్ట్ హాఫ్ అన్ అవర్ అనేసరికి అసలు నాకేం చేయాలో అర్థం కాలేదు. వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ నేను బబుల్ చేయాలి లాస్ట్ హాఫ్ అన్ అవర్ అన్నాడు. సో నా చేతు ఆటోమేటిక్ గా షివర్ అవ్వడం స్టార్ట్ చేసింది. అసలు నా కంట్రోల్ తప్పింది నా చేతు. అసలు నేను బబుల్ చేస్తుంటే ఆటోమేటిక్ గా మీరు ఒకసారి ఇక్కడ గమనించండి ఎలా వెళ్ళాయి బబ్లింగ్స్. కొన్ని కొన్ని సగం సగం చేశాను, కొన్ని బయటకు వెళ్ళిపోయాయి. ఆల్మోస్ట్ ఇక్కడ చూడండి మీకు ఇచ్చాను నలభై నుండి యాభై క్వశ్చన్స్ BUBBLING. అవి ఆటోమేటిక్ గా అసలు నాకు తెలియకుండానే చేతులు ఎలా షివర్ అయ్యాయంటే అసలు వణికిపోయినా నేను అసలు పెట్టేటప్పుడు BUBBLING పెట్టేటప్పుడు అంత భయం వేసింది. ఎందుకంటే నేను అంత కష్టపడి ఇన్ని ఇన్ని రోజుల నుండి చదివి చివరికి BUBBLING దగ్గర తప్పు పెడితే అసలు ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి. షివర్ అయిపోయింది చేతులు. సో ఆటోమేటిక్ గా అలా బబ్లింగ్స్ మిస్టేక్ అయిపోయాయి. ఒక్కసారి మీరు ఇక్కడ బబ్లింగ్స్ చూడండి ఎలా ఉన్నాయో. అన్ని కూడా కొన్ని బయటకు వెళ్ళాయి, కొన్ని అసలు కరెక్ట్ గా ఫిల్ కాలేదు. చేతులు షివర్ అవుతుంటే మీరు అసలు బబుల్ చేయగలుగుతారా? అస్సలు బబుల్ చేయలేం. అవి ఆటోమేటిక్ గా బయటకు వెళ్ళిపోతున్నాయి. అసలు నాకు ఏం చేయాలో కూడా అర్థం కాలేదు. నన్ను నేను కామ్ చేసుకొని కొంచెం కరెక్ట్ గా పెట్టే ప్రయత్నం చేశాను. అలా పెట్టినప్పటికి కూడా ఇన్ని క్వశ్చన్స్, సో చూడండి ఇన్ని బబుల్స్ నేను రాంగ్ పెట్టాను. అందుకే నాకు ఈ గ్రూప్ త్రీలో చాలా వరకు మార్క్స్ తగ్గడం జరిగింది. నాకు రెండు వందల ముప్పై మార్క్స్ వచ్చాయండి. ఈ పేపర్ త్రీలో నేను చాలా మార్క్స్ పోగొట్టుకున్నాను. అది నా యొక్క మిస్టేకే, నేను దీన్ని ఎవరికి తప్పు పట్టను, ఎందుకంటే ఇది నా మిస్టేకే, నా బ్యాడ్ లక్కే. ఎందుకంటే నేను లాస్ట్ హాఫ్ అన్ అవర్ వరకు BUBBLING స్టార్ట్ చేయకపోవడం వల్ల లాస్ట్ హాఫ్ అన్ అవర్ అనగానే నా చేతులు షివర్ అవడం స్టార్ట్ చేసి నేను కరెక్ట్ గా బబుల్ చేయలేకపోయాను, తెలిసిన క్వశ్చన్లు కూడా పెట్టలేకపోయాను. సో ఇది BUBBLING మిస్టేక్ వల్లనే జరిగింది. అందుకే నాకు రెండు వందల ముప్పై మార్కులు మాత్రమే రావడం జరిగింది. ఇలా నేను BUBBLING మిస్టేక్ వల్ల, BUBBLING సరిగ్గా చేయకపోవడం వల్ల దాదాపు ముప్పై నుండి నలభై మార్కులను కోల్పోయాను. అందుకే నా స్కోర్ గ్రూప్ త్రీలో కేవలం రెండు వందల ముప్పై మార్కులు మాత్రమే రావడం జరిగింది. ఎవరైతే కొత్తగా ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ఉంటారో మీరు ఇలాంటి మిస్టేక్స్ చేయొద్దని, ఇలాంటి మిస్టేక్స్ అస్సలు చేయొద్దని, ఎస్పెషల్లీ BUBBLING విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని మీకు ఒక కాషన్ లాగా, ఒక సూచన లాగా ఇది ఉంటుందని నేను ఇక్కడ మీకు ఓఎంఆర్ షీట్ ను, అదేవిధంగా అందులో నేను చేసిన తప్పులను కూడా మీకు డిస్ప్లే చేస్తున్నాను. అదేవిధంగా నాలానే ఎవరైతే ఈ BUBBLING విషయంలో మిస్టేక్స్ చేస్తుంటారో వాళ్లకు కూడా ఇది ఒక లెసన్ లాగా ఉంటుందని. సో నెక్స్ట్ వచ్చే ఎగ్జామ్లో అయినా కనీసం నేను కూడా మీతో పాటు నేను కూడా ఒకవేళ నేను ఎగ్జామ్ రాస్తే నెక్స్ట్ నోటిఫికేషన్లో నేను కూడా ఇలా ఓఎంఆర్ షీట్లో BUBBLING విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటానని, అదేవిధంగా మీరు కూడా జాగ్రత్తగా ఉండాలని, సో BUBBLING చేసేటప్పుడు జాగ్రత్తగా BUBBLING చేయాలని, ఎస్పెషల్లీ కొత్త వారు ఎవరైతే ఉంటారో, న్యూ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ మిస్టేక్స్ చేయకుండా ఉంటారని నేను మీకు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మనం సంవత్సరాలు సంవత్సరాలు చదువుతాం ప్రభుత్వ ఉద్యోగం కోసం, అసలు తిండి లేకుండా నిద్ర లేకుండా ఎంతో కష్టపడతాం. సో అంత కష్టపడ్డ మనం ఈ ఎగ్జామ్ టైంలో ఒక మూడు గంటల సమయంలో మనం సో ఇలాంటి మిస్టేక్స్ చేస్తే టైం మేనేజ్మెంట్ కరెక్ట్ లేకుండా కానీ ఆ టెన్షన్కి ఎగ్జామ్ టెన్షన్ అలా ఉంటుంది. సో అలాంటి సమయంలో మనం ఇలా BUBBLINGలో తప్పులు చేస్తే చాలా వరకు నష్టపోతాం. అందుకే మీరు ఈ BUBBLINGలో మిస్టేక్స్ని చేయకుండా చూసుకోండి. Thank you so much for watching. Please subscribe to V R EDUCREATORS. Thank you everyone.